నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు చేబిఎం Kiran Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
సర్వే జనా సుఖినో భవంతు, ఆనంద సిద్ధిరస్తమ.
గురుగారు, ఈ మధ్య మనం చూసాం అక్టోబర్ నవంబర్ ఈ మాసాల్లోని ఎక్కువగానమాట, అంటే జీవితంలో చాలా ప్రమాదాలు చూస్తూ ఉంటాము. బట్ ఏంటంటే ఈ 2 నెలల్లోని పూర్తిగా సజీవ దహనం అయిపోవడం, పెట్రోల్ ట్యాంకర్ గుద్ది బస్సులు కాలిపోవడము, ఫ్లైట్లు ఆకాశంలోనే పేలిపోవడము, ఇట్లాంటివన్నీ అగ్నికి ఆహుతైపోయిన మరణాలని ఎక్కువ చూసాం మనం. మనం అనుకున్న ముందు ఎపిసోడ్లో భగవంతుడు ఏది రాస్తే అది జరుగుతుంది అని, విపత్తు అయినా సరే అన్నీ ఒకటే లైన్గా జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనం మర్చిపోకముందే ఎందుకు అంటారంటే ఏదైనా ఇంకా ప్రమాదం పొంచి ఉందా, ఇంకా అట్లా ఏమైనా జరిగేది ఉందా?
డిసెంబర్ 16వ తేదీ వరకు ఇటువంటి ప్రమాదాలు ఇంకా ఉన్నాయి. రెండవది, మళ్ళొక తుఫాను కూడా కేంద్రీకృతమై ఉంటుంది. తుఫాను కూడా వచ్చే అవకాశం ఉంది. అసలు చలికాలం కదండి, తుఫాన్ ఎట్లా వస్తుంది? ఎండలు కొద్దిగా ముదిరితేనే తుఫాన్లు వస్తాయి కదా.
అదే కదా.
అంటే చలి తుఫాన్లు అవడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు అమెరికా లాంటి తుఫాన్ ఎందుకు వస్తాయి?
మంచు తుఫాన్లు,
కాబట్టి వాళ్ళకే మంచు కురిసే అవకాశం, మనకి ఆ మంచు కరిగిపోయి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అది కూడా వచ్చే అవకాశం ఉంది. రెండవది, మీకు తెలుసో తెలియదు, మనకి ఈ యొక్క మరణాలన్నీ కూడా మీకు పంచభూతాలతో జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి ఈ అగ్నికిలలో జరిగేది ఎక్కువ జరిగాయి, మీకు కనబడ్డాయి.
అవును.
సో పెట్రోల్ ట్యాంకులు ఉద్దుకోవడం అని చేసింది. సరే, ఎందుకు జరుగుతున్నాయి అనే విషయంలో సింపుల్ ఒక ముక్కలు చెప్పాలంటే పాపం అంటే పాప నాశనానికి జరుగుతుంది అంతా కూడా. మనం పాపాన్ని పెంచుకుంటూ పోతే ఎక్కడో దగ్గర బ్లాస్ట్ అవ్వాలి కదా అది. సో కాబట్టి అది తప్పకుండా మనకి బ్లాస్ట్ అవుతూ ఉంటుంది.
అవును.
సో ఈ పంచభూతాల వల్ల జరుగుతుంది ప్రమాదాన్ని కూడా. అంటే నేను ప్రత్యక్షం కనిపెట్టింది. ఇప్పుడు మనకి అహ్మదాబాద్ విమాన ప్రమాదం గాలి కలిపింది, గాలిలోనే తగిలిపడింది, కింద పడిన తర్వాత కలిపింది.
అవును. అవును.
సో అదొకటి గాలి వల్ల అయింది. ఇంకా మిగతా అగ్ని ప్రమాదాన్ని మీరు స్పష్టంగా చూస్తున్నాను. అగ్ని వల్ల ఆహుతి అయిపోయిన విషయంలో ఆ ప్రమాదాలు జరిగినాయి, అది అగ్ని వల్ల.
అవును. అవును.
రెండోది, ఊహకందనటువంటి విషయాల్లో మీకు ఉత్తరాఖండ్లో కొండ చర్యలు పడినటువంటి దాంట్లో మీకు 14 మంది చనిపోయారు, అది మర్చిపోయారు జనాలు.
అవును. మర్చిపోయారు, వీటిల్లో కొట్టుకుపోయింది అది.
14 మంది పడి చనిపోయారు. అలాగే జార్ఖండ్లో కూడా మీకు 8 మంది సజీవ సమాధి అయిపోయారు, మర్చిపోయారు. దానికంటే ముందు మీకు మర్చిపోయారు ఒక విషయం, ముఖ్య విషయం. మనకి తెలంగాణ ఆంధ్ర ఉన్నటువంటి దాంట్లో 18 మంది విద్యుత్ కాంట్రాక్టర్లు చనిపోతే ఈ రోజు వరకు కనీసం వాళ్ళ ఎముకలు కూడా తీసుకురానటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనది. మంటలు కాలిపోతే వాళ్ళ ముద్దలు తీసుకున్నారు, డిఎన్ఏ చేసి చేశారు.
అవును.
ఈ రోజు వరకు టన్నెల్లో చనిపోయినటువంటి ఆ యొక్క 18 మందిలో 13 మందిలో మొత్తం ఎవరైనా సరే ఒక్క శవాన్ని 2 శవాలు తీసుకొచ్చారు తప్ప ఈ రోజుకి బొక్కలు కూడా కానీ ఎముకలు కూడా రాలేదు.
అవును. అవును.
అవి ఆల్రెడీ మట్టిలో కలిసిపోయి ఉంటాయి, ఇన్ని రోజులు ఉండవాలి.
అవి కలిసిపోయినాయి, ఆ వార్త కూడా సగం కలిసిపోయింది.
సో అది అంటే పాలన విషయం పక్కన పెట్టండి. సో పాలన విషయం పక్కన పెట్టండి, ప్రమాదం అనేది భూమి వల్ల జరిగేటువంటిది. అంటే వాయువు, అగ్ని అంటే ఇప్పుడు భూమి వల్ల, అది మనం మర్చిపోయారు, ఇది కూడా మర్చిపోయారు. టన్నెల్లో చనిపోయి అది మర్చిపోయారు, అది భూమి వల్ల చనిపోయింది. కొండ చెల్లి పడిపోయి చనిపోయింది.
అవును.
ఒక్క 2 నెలల క్రితం మనకి వాగులు వంకలు నిండిపోయి దాదాపుగా 27 మంది అనేక ప్రాంతాల్లో జలం ప్రళయంలో చనిపోయారు.
అవును, జలప్రలయం.
మన భాగ్యనగరంలో ముగ్గురు కంటిన్యూగా, ఒక ఆడామె, ఇద్దరు పొగ పిల్లలు.
అవును.
ఇక్కడ ఇంతవరకు వాడి శవం దొరకాలి, ఇప్పుడు దొరకలే. శ్రీకాంత్ అనే అబ్బాయి శవం ఇంతవరకు శవం దొరకాల.
అంటే ఏ స్థాయికి ఉన్నా మనం ఆలోచిస్తున్నాం అంటే అసమర్థమైనటువంటి పరిపాలన లేదా అసమర్థమైన బతుకులు బతుకుతున్నామా లేదా మనమే సమర్థవంతంగా లేమనేది మన మీద వదిలిపెట్టుకుందాం. ఇప్పుడు ఎవరైనా అందరినీ అంటున్నాను నేను, అంటే జలం వల్ల, అగ్ని వల్ల, వాయువు వల్ల, భూతత్వం వల్ల, అంటే 5 రకాల మరణాలు మనకు కనిపించాయి ఇప్పుడు.
పంచభూతాలు,
అంటే ఈ 5 రకాల మరణాలు ఉంటాయి ఎవరికైనా, ఇంకా వేరే మరణాలు ఏమి ఉండవు. ఈ 5 రకాల మరణాలు ఉంటాయి. ఇంకొక మరణం ఉంటుంది, అది రోగంతో వచ్చే మరణం. అది మనకు మనమే కొని తెచ్చుకునేది. అంటే మనం తినేటువంటి వాటి వల్ల, మనం చేసే పనుల వల్ల, అక్రమ సంపాదన వల్ల అకస్మాత్తు మరణాలు అనేవి చాలా ఉంటాయి. అది వేరే విషయం. మర్డర్ అవ్వడం, మానభంగం అవ్వడం అది వేరే విషయాలు.
అవును.
అంటే ఇవి పంచభూతాలతో జరిగేటువంటివి. ఇవి మనకి వచ్చే నెల అంటే డిసెంబర్ 16వ తేదీ వరకు ఈ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే కాలసర్ప దోషం యొక్క ప్రభావం ఒకటి, అతిచారమైనటువంటి గురుడు వల్ల కొంత గురుడు అతిచారం, తర్వాత మీకు రవి తులారాశి సంక్రమణలో ఉండడం వల్ల ఒకటి, రెండోది యాక్చువల్గా ఎక్కువ ప్రమాదాలు జరగాలి.
అతిచారం.
కానీ కార్తీక మాస పుణ్యబలం వల్ల ప్రతి ఒక్కళ్ళు దీపదానమో, దీపం వెలిగించడమో, దీక్షల్లో ఉండడమో వాటి వల్ల కొంత అంటే దాదాపుగా మోర్ దెన్ మన తెలుగు రాష్ట్రాల్లో మోర్ దెన్ 50 to 60% తప్పుడు పనులు తగ్గిపోయినాయి. ముందు ఎందుకంటే రెవెన్యూలో చూసుకుంటే మీరు తప్పు పనులు మీరు చూసుకుంటే, మీరు రెవెన్యూలో చూసుకుంటే మీరు మనకి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం రెండింటి కూడా నెలకు వచ్చేసరికి 1650 కోట్ల మందు మీద వస్తుంది డబ్బులు.
అవును. ఈ 45 రోజులు డౌన్ అయిపోయింది,
కానీ ఈసారి వచ్చినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే ఆదాయం వచ్చేసి 694 కోట్లు మాత్రమే.
తగ్గిపోయింది, హాఫ్ అయిపోయింది.
ఆ కూడా ఇక్కడ 70% తగ్గిపోయింది. కాబట్టి ఇక్కడంటే అంటే 70% పుణ్యాత్ములుగా అమ్మయ్య ఆడపిల్ల దీక్ష వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలా బలంగా ఉన్నారు. ఈవెన్ దో ఎలక్షన్ టైంలో కూడా అంతవరకు కూడా మందు కొట్టలేదు.
అవునవునవును.
ఎలక్షన్ టైంలో కూడా ఎవరు కూడా మందు కొట్టకుండా వచ్చారు కదా, కొట్టే దౌర్భాలు కొంతమంది ఉన్నారు, అది వేరే విషయం.
అవును.
సో కాబట్టి అంటే దీనివల్ల పుణ్యబలం పెంచుకోవడం వల్ల కొంతమంది లేదంటే మరణాలు ఎక్కువైపోయేది, మరణాలు ఎక్కువ అవకాశం.
అవును.
రెండోది ఈ మాసంలో జరుగుతాయి, మీకు ఎక్కువ బాగా గమనించుకోండి. గత 2016 నుంచి ఇప్పటి వరకు కూడా మీకు ఏప్రిల్ ఒకటి, కార్తీక మాసం అంటే మనకి అక్టోబర్ నవంబర్లో ఒకటి ఎక్కువ ప్రమాదం జరిగేది శ్రావణ మాసంలో. ఈ 4 మాసాలు ప్రమాద మాసాలు ఇవి. ఈ మాసంలోనే గ్రహ వక్రగమనం, గ్రహ అతిచారం, గ్రహం యొక్క పాపగ్రహాల కూటమి, చతుర్గ్రహ కూటమి ఇవన్నీ కూడా మనకు కలిగే అవకాశాలు. చాలా మంది మీకు పంచగ్రహ కూటమి ఇలా భయపెట్టారు, యుద్ధం వస్తుంది, యుద్ధంలో అయిపోతుందని చెప్పేసి.
అవును.
మరి యుద్ధంలో మీకు తిప్పుకో, మనకి యుద్ధంలో మనం పాకిస్తాన్ చంపేసాం తప్ప మన భారతీయుల్లో పోయినటువంటి వ్యక్తులు ఎవరు కనపడలేదు ఇంతవరకు.
అవును.
ఎవరైతే మన వాళ్ళు ఎవరు చనిపోలేదు. సరే కింద పడి ఎవడెవరో ఇద్దరు ముగ్గురు కాలం చేసి ఉంటారు తప్ప
అంటే ఏదో నార్మల్ నెంబర్ తప్ప పెద్ద హై నెంబర్ లోనే
అసలు వాళ్ళని మనం కొట్టిందే వాళ్ళని రాత్రిపూట కొట్టేసాం, వాళ్ళ కొంపలు కూలుస్తున్నాం తప్ప మనం ఏమేమి వాళ్ళ యుద్ధాలు మనం వాళ్ళకి యుద్ధం చేసే టైం ఇవ్వలేదు మనం వాడికి.
అవును. అవును.
కానీ యుద్ధం అంటే ఏమిటి? ఇరు వర్గాల మధ్యలో జరిగేటువంటి ప్రాణ నష్టం.
అవును.
వాడు బాంబులు వేసినా మన మీద కాశ్మీర్ దాకా కూడా రాలేకపోయాడు వాడు, మన కాశ్మీర్ వరకు కూడా వాడు రాలేకపోయాడు.
అవును.
పీఓకి వాడు బాంబులను పడిపోవడం మనకి ఎటువంటి ఇబ్బంది కానీ నష్టం ప్రాణ నష్టం జరగలేదు. కానీ యుద్ధం అంటే రెండు వైపులు జరిగేది.
అవును.
మనము ఒక్కళ్ళమే బల నిరూపణ చేసాం, అది పుల్వామా దాడి తర్వాత.
అవును.
కాబట్టి ఆ పంచగ్రహ కూటం వల్ల మనకి వచ్చినటువంటి ప్రమాదాలు వస్తాయని చెప్తే మనకి అటువంటి ప్రమాదాలు జరగలేదు. కానీ ఆ విషయం ఇక్కడ మనకి పంచభూతాలు జరిగేటువంటి ప్రమాదాలు ఉంటాయి. ఇవి కామన్ గా జరిగేవి కదండి ఎప్పుడు కూడా. అంటే ఆశ్చర్యక సంఘటన ఏంటంటే మనకి వికారాబాద్ జరిగినటువంటి ఈ తాండూరు వికారాబాద్ కూడా ఆ టిప్పర్ రావడం ఏంటి, ఆ కంకరంతా బస్సులో పడడం ఏంటి, అసలు ఎవరికైనా ఊహకందని విషయం.
అవును. అదే కదా! అసలు చాలా.
బస్సు మొత్తం పడిపోతే కానీ బతికేవాళ్ళు, పడిపోతే టిప్పర్ పడిపోతుంది కదా, ఆ బస్సు సగమే పడిపోవడం, మిగిలిన టిప్పర్ అంటే కంకరంతా దీన్ని రాబడడం, దానిలో వాడు కూరుకుపోయి చనిపోయాడు,
అవును. కూరుకుపోవడం, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు మరణించడం.
ఆడపిల్లలు చనిపోవడం. దాంట్లో నాకు ఆశ్చర్యం తెలుసా, ఇక్కడ మూడు సంఘటనలు అదృష్టం దురదృష్టానికి చెప్తాను మీకు నేను. దానికి ఒక కథ చెప్తాను, చిన్న కథ మీకు, అంటే అందరు తెలిసిన కథనే, కామెడీగా అందరూ అనుకుంటారు దాన్ని, రియల్ కథ అనుకుంటాను నేను.
హ్మ్.
ఒక నాలాంటి వాడు 10 మంది తీసుకొని, నేనే అనుకోండి, నేను ఒక సాధువు నేను అనుకో, సన్యాసి నేను, బస్సులో వెళ్తూ 40 మంది తీసుకొని వెళ్తున్నాను. నేను వెళ్తున్న కొద్దల్లా కొండ మీద మనం జార్ఖండ్ ఉత్తరాఖండ్ వెళ్తున్నాం, కేదార్నాథ్, పిడుగు పడతా ఉంది బస్సు ముందర.
హ్మ్.
ఒరే అమ్మ ఇందులో చెడ్డవాడు ఉన్నాడు బాబు, ఊరికి పిడుగు పడుతుంది కాబట్టి మనం ఒక్కొక్కళ్ళని దిగి ఒక 10 మీటర్ల దూరం ఉండి అక్కడ నిలబడి మళ్ళీ 10 మీటర్లు వచ్చి బస్సు ఎక్కుదాం, అప్పుడు సేఫ్ అంటారు. అలా అనుకుని అందరూ ఓకే అందరూ వెళ్తా నిలబడ్డారు, అందరూ వచ్చేసారు, వెనక్కి వచ్చేసారు, బస్ సేఫ్. సన్యాసి నాలుగు ఒక్కటే మిగిలిన, నేను ఒక్కటే మిగిలిన లాస్ట్కి సన్యాసిగా నన్నే అనుకుందాం. నేను కూడా వెళ్ళి అక్కడ చివరికి నిలబడ్డా 10 మీటర్ల దగ్గర. నేను అక్కడ పోయి 10 మీటర్లు పోయినా లేదో ఇక్కడ బస్సు మీద పిడుగుపడి అందరూ పోయినారు. అంటే ఇక్కడ ఏమిటి అర్థం, ఒక పుణ్యాత్ముల వల్ల అనేక మంది బాగుపడతారు, 4 మంది చెడ్డలైనా సరే బాగుపడే లక్షణం లేదన్న విషయాన్ని గమనించుకోవాలి మనం. అలాగే ఇక్కడ ఈ బస్సులో కూడా ఈ ఒక టిప్పర్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆవిడ కూలి పని చేసే ఆవిడకి ఇక్కడ దానికి కంకర పడింది, ఆవిడ బతికింది.
హ్మ్. అవును.
బస్సులో కూడా ఒక అమ్మాయి చేతులు పైకుండా ఆ అమ్మాయి కూడా బతికింది.
అవును.
ఈవిడ వెనుకున్న వాళ్ళు ముందర ఉన్న వాళ్ళు చనిపోయారు, ఈవిడ కింద ఉన్నటువంటి టిప్పర్లు అందరూ చనిపోయారు, టిప్పర్ వాళ్ళు అందరూ కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకో విషయం తెలుసా, మీకు మనకి అగ్ని ప్రమాదం జరిగింది మన బస్సు సంఘటనలో.
హ్మ్.
1, 2 సీటు వాళ్ళు బతికారు, 5, 6 వాళ్ళు, 1, 2 వాళ్ళు చనిపోయారు, 5, 6 వాళ్ళు చనిపోయారు, 3, 4 సీట్లలో బతికారు.
హ్మ్.
How can it possible అమ్మా?
అవును.
ఎక్కడ ఇది పాసిబుల్? ఎవరికైనా విషయం తెలుసా, కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరు కూడా.
హ్మ్.
వాళ్ళిద్దరే బతికారు. ఆ సమయానికి మంటలు ఒకే వైపు వెళ్ళిపోవడంలో వీళ్ళకి వెళ్ళని దారి కనపడడమో ఏదో జరిగింది.
దారి కనిపించింది.
ఆ ముగ్గురు నలుగురు టక్కున బయటకు వచ్చేసారు.
హ్మ్.
ఎంత ఆశ్చర్యం మరి ఇది.
అవును.
అంటే పుణ్యబలం అంటే ఇలా ఉంటుంది.
అవును.
పుణ్యబలం అనేది రాసి పెట్టుంటే ఎవరైనా బతుకుతారు. 5, 6 సీట్లు చనిపోవడం ఏంటి, 1, 2 చనిపోవడం ఏంటి, మధ్య కరెక్ట్ 3, 4 సీట్లు వీళ్ళు బతకడం ఏంటి, వీళ్ళు చనిపోవాలి వీళ్ళు కూడా.
అవును.
సో అంటే పుణ్యబలం బాగుంది. ఈ టిప్పర్ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంకా అసలు మీద పడుతూ పోయేటోళ్ళుగా పడవచ్చుగా, మరి ఇక్కడ దాకా పడింది, మరి ఈ వెనకాల చనిపోయింది, ముందు చనిపోయింది, ఈ పక్కన సీటు ముగ్గురు చనిపోయారు, ఈ పిల్ల ఒకతే బతికింది.
అంతే గదా! అవును. అవును.
ఎలా బతికింది అంటే ఏదైనా అన్ని చేతులు ఇట్లా అన్న చేతులతోని అనలే కదా.
అవును. అంతే గదా!
అంటే నేను కామెడీగా చెప్పట్లే, కానీ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నీకు నూకలున్నాయి కాబట్టి ఉన్నావు.
అవునవునవును. హ్మ్.
భగవంతుడు లేకపోతే మొత్తమే స్మాష్ అవ్వాలి.
అవును.
కాబట్టి రెండవది మనకి ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, చాలా మంది అడిగేది ఫ్లైట్లో ఒక్కడే బతకని చెప్తున్నారు.
హ్మ్.
ఆయన కూర్చుందే ఫస్ట్ సెంటర్లో కూర్చున్నాడు.
హ్మ్.
అసలు ఆయన ఆ డోర్ లేకపోతే ఆయన పేలిపోవాలి. ఆ చిన్న గాయాలతో బయటకు వచ్చాడు. ఎంత లక్కీగా అంటే ప్రతి ఒక్క చోట మీకు చూపిస్తున్నాయి.
ఆ! ఏదైనా ఓకే.
ప్రతి ఒక్క చోట మీకు భగవంతుడు అనేవాడు ఉండకపోతే అది ప్రమాదంలోనే ఉంటుంది. మీరు ఇంగ్లీష్లో లక్ అంటారు, దాన్ని మేము భగవంతుడి యొక్క అనుగ్రహం అంటాము.
అవును.
సో కానీ భగవంతు అనుగ్రహంతో ఉంటే మనకి ఏదో సాధ్యం. అందుకనే నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఏదన్నా ఒక భగవన్నామం, నీ మతం ఉంటే నీ మతం భగవంతుడు ప్రే, నాకేం ఇబ్బంది లేదు, నీ భగవంతు ప్రే నువ్వు చేసుకో.
ఏదో ఒకటి.
బట్ బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మనం భగవన్నామస్మరణ చేసుకుంటే అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫలితం ఉంటుంది.
ఈ అతిచారము, కుజుడు అష్టమ కుజుడు, అలాగే మనకి తులలో రవి సంచారము, ఈ సమయంలో ప్రభావం వల్ల ఇదొకటి. శ్రావణ మాసంలో 5 గ్రహాలు ఒకే చోటుకు వస్తాయి ప్రతిసారి, 4 లేదా 5 గ్రహాలు ఒకే చోటుకు వస్తాయి.
ఓకే.
ఆ సమయంలో వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువ ఉంటుంది. అలాగే మీకు తర్వాత వచ్చేటువంటి మే నెలలో వచ్చేటప్పటికి 3 గ్రహాలు నీచ స్థానంలో ఉంటాయి. ఈ పరిణామం ఎవరు మార్చలేరు. ఈ మేలో వచ్చే మీకు బస్సు ప్రమాదాలు, మీకు సెల్ఫ్గా డ్రైవింగ్ చేసుకుంటూ ప్రమాదాల్లో పడడం, ఈ దాన్ని దూకడం, ఆత్మహత్య సదృశం, ఇవన్నీ కూడా మీకు మే నెలలో ఎక్కువ కనపడతాయి.
అవునవును.
శ్రావణ మాసంలో నీటి వల్ల ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈ కార్తీక మాసం మాఘ మాసంలో ఆత్మహత్యలు, తర్వాత మీకు ప్రమాదాలు, మర్డర్ చేయడం అంటే ఉన్మాద వ్యవస్థ పెంచడం, ఇవన్నిటికీ ప్లస్ ఎటువంటి అగ్ని ప్రమాదాలు, ఇటువంటి మట్టి దిబ్బలు పడడం అనేది కూడా ఈ మాసంలో ఎక్కువ జరుగుతుంది.
ఉన్మాద. జరుగుతుంది.
అంటే ఇవన్నీ మాసాలకు క్లారిటీ ఉంటుంది. ఈ కార్తీక మార్గశిర మాసంలో ఎక్కువ చనిపోతారు, ఎక్కువ మంది కాలం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ సమయంలో మనం ఎప్పుడు కూడా నిరంతరం ఏం చేయాలి, ఏం అక్కర్లేదు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యం. నీ యొక్క నమాజ్ నువ్వు చేసుకో, నీ యొక్క ప్రార్థన కొవ్వొత్తి పెట్టి నువ్వు ఆ జీసస్ని పూజ చేసుకో, గురువు గ్రంథం చదువు, సిక్కులోడు నువ్వు చదువు, జైనుడివి నువ్వు ప్రార్థన చేసుకో.
అవును.
నేను ఎవరిని తప్ప చెప్పట్ల, ఎవరి మతం వాళ్ళకి గొప్పదే, నేను ఎవరిని కించపరచను.
ఎవరి మతం వాళ్ళది, దైవ ప్రార్థన అనేది చేసుకుంటే బెటర్.
బట్ చేసుకుంటూ బయటకు వచ్చేస్తే ప్రమాదం జరిగినా సరే గొంతుతో పోయేది కాలుతో పోతుంది, గొంతు పోకుండా కాలు పోతుంది, నో ప్రాబ్లం, బతుకుంటాంగా, ఏదైనా చేసుకుంటాంగా.
అవునవును. అంతే.
సో అన్ని అవయవాలు లేకుండా స్టీఫెన్ హాకింగ్ బతకలే 90 ఏళ్ళు, అలా బతకొచ్చు మనం కూడా. కాబట్టి ఏదైనా సాధ్యమే. కాబట్టి తప్పకుండా మనం భగవాన్ చేసుకుంటే తప్ప ఉంటుంది. ఈ టైంలో మాత్రం తప్పనిసరిగా, అందుకే అంట నేను, మన అదృష్టము భగవంతుడు ఇవి ఆయన ముందే ఊహించి కల్పించాడు. కార్తీక మాస వ్రతము, మార్గశిర మాసంలో తిరుప్పావై, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి, తులసి దగ్గర ఉండాలన్నటువంటి కంటి చెప్పడం వల్ల ఓ ఇది మన ధార్మిక చింతన ఇదే కావచ్చు.
అవును. అన్నీ ఇప్పుడే ఒక వన్ బై వన్.
నిరంతరం ఒక దానం, ఒక దర్శనం, ఒక యజ్ఞం, ఒక తపస్సు, ఇవన్నీ కూడా ఆయన పెట్టాడు భగవంతుడు అనేటువంటి భావనతో నేను వచ్చాను.
అవును.
ఓ అందుకే నా ఇలా దేవుడు ఇలా పెట్టాడు, కార్తీక వైశిష్టం అని, మార్గశిర మాస వైశిష్టం అని పెట్టాడని చెప్పేసి నేను సంతోషపడుతుంటాను.
అవును.
దానివల్ల మనం నిజంగా చెప్తున్నా అంటే మన దీక్షల వల్ల లోకళ్యాణం జరుగుతుంది.
అవును. అవును.
అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. మనం చేసేటువంటి అభిషేకాలు అవన్నీ కూడా
అది నమ్మలేని వాళ్ళని మనం వదిలేయడమే కానీ బట్ భగవంతుడు అనుగ్రహం లేకుండా ఇదంతా అనేది మాత్రం వాస్తవం కాదు అసలు.
తప్పకుండా ఉంటుంది. అవును, ఆయన అభయం ఉంటేనే అన్ని మంచి జరుగుతాయి.
ఉండాలి.
ఆయన అభయం ఉందనేది అందుకే అంటాను, గీతని బాగా చదవాలి. గీతని లోతుగా చదివితే ప్రతి ఒక్క విషయం అర్థమవుతుంది.
అవును.
ఆ గీతలో అన్ని విషయాలు ఉన్నాయి.
గీతను చదవడానికి అందుకే భయపడిపోతారు, ఎక్కడ మన విషయాలు బయటపడిపోతాయో.
<laughs> గీతలో ప్రబోధ వచ్చేసి ప్రతి శ్లోకం అసలు మీకు ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం అంటే ఎక్కడెక్కడ ఏం చేయొచ్చు, టెక్నాలజీ ఎక్కడ వాడుకోవచ్చు, అసలు యుద్ధం చేసే విషయంలో అర్జునుడికి ఆయన టెక్నికల్గా ఎలా యుద్ధం చేయాలో చెప్తాడు ఆయన.
అనేసి. అవును. అవును. పన్నాగాలన్నీ అసలు దానిలోనే రచించబడ్డాయి.
దాంట్లో ఉంటాయి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎలా జూదం ఇక్కడ ఏం ఆడకూడదు, భార్యతో ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి అనేసి ఒక దాంట్లో చెప్తుంటాడు మనకి సామవేదం శర్మస్వామి చెప్తుంటారు.
అవును.
ఇప్పుడు ఆయన నేను ద్వారకలో లేను, ద్వారకలో ఉంటే జూదం ఆడేవాడు కాదంటాడు. అంటే మనం ఏమంటాం వెంటనే, అదేంటి దేవుడు అంతటి ఉంది, సర్వవ్యాపి కదా ఆయన, దేవుడు ఉంటాడు కదా అనుకుంటాం మనం. కానీ ద్వారకలో లేను అంటాడు. నవద్వారయుతం ద్వారకం, 9 ద్వారాలు మన శరీరం ద్వారక, దీంట్లో నువ్వు లేవంటే ఏంటి?
అవును.
ఆ రోజున యుధిష్ఠిరుడు ఆ రోజున జూదవాడి టైంలో నువ్వు నన్ను తలుచుకోలే ఆయన. అదే సందర్భంలో మరి ఆమె పాండవుల భార్య అయినటువంటి ద్రౌపది ఆయన తలుచుకుని చీరలిచ్చాడు కదా, నన్ను తలుచుకోలే నువ్వు అంటే నీ యొక్క దేహంలో ద్వారంలో నేను లేను, ద్వారకలో లేను, నవద్వారాలుయుతమైనటువంటి దేహమే ద్వారక, దాన్ని నేను లేను ఆ రోజు అంటే నేను అక్కడ లేను, ద్వారకలో లేనంటే నీ హృదయంలో నేను లేను ఆ రోజు, నన్ను తలుచుకుంటే అక్కడ జూదం జరిగేది కాదు కదా అని చెప్తాడు కృష్ణుడు.
అవును. అవును. అంతే.